చూస్తుంటేనే నోరూరిపోయే ఈ పొట్టేలు తలకాయ కూరని మీరు కూడా ఈ ఆదివారం ట్రై చేసేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మాకొచ్చి అదృష్టం ఏంటంటే కట్లు పొయ్యి మీద ఈ నాన్ వెజ్ వంటలు చేయడము. షాప్ కాడ మాకు ఆ ఫెసిలిటీ దొరికింది కాబట్టి నేను ఛానల్ పెట్టడానికి కూడా ఆలోచించుకోవడం జరిగింది. అందుకు ఛానల్ పెట్టి ఇంకైతే మన స్టైల్లో అయితే వంటలు కుమ్మడం జరుగుతుంది. ఇకపోతే మెయిన్ గుర్తుపెట్టుకోండి, అవకాశం ఉన్నోళ్ళు ఫస్ట్ రోట్లోనే మసాలా దంచుకోవడానికి ట్రై చేయండి. ఆ మసాలా కూడా అల్లం, తెల్లగడ్డ, అలానే మనం ఆ తలకాయ కూరలో ఏమేమి వేయాలనుకున్నామో మొత్తం అవన్నీ కూడా ఈ మసాలాలోనే వేసి ఈ రోట్లోనే బాగా మిక్సింగ్ చేసేస్తే టేస్ట్ అదిరిపోతుంది. అంటే మిరప్పొడి, ధనియాల పొడి, అలానే మటన్ మసాలా, గరం మసాలా, అల్లము, తెల్లగడ్డలు హ్యాపీగా దంచుకునేసి మసాలానైతే రెడీ చేసుకోవడమే. ఇది రోట్లో దంచుకోవడం వల్ల వచ్చే టేస్ట్ సామాన్యం కాదు, అంత అద్భుతంగా ఉంటుంది. వీడియో కంటిన్యూగా చూడండి, మంచి ఇన్ఫర్మేషను. అలానే చిన్న వీడియోనే ఆదివారం హ్యాపీగా అయితే ఇమీడియట్లీ ఈ వీడియో చూడడం, వెంటనే వీళ్ళు తలకాయ కూర అయితే తీసుకొని తినేయండి, చేపించుకొని అంత బాగుంటుంది. ఇంత టేస్ట్గా ఒక మటన్లో ఏ ఐటమ్ అన్నా బాగుంటుంది అంటే అది తలకాయ. ఫస్ట్ తలకాయకు ఒక ఫ్యాన్ బేసే ఉంది. తర్వాత ఇంకొక పక్క వచ్చి ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, కరివేపాకు ఒక పక్క అయితే రెడీగా పెట్టుకునేసాం. ఇంకొక పక్క దబర్లో అయితే దాదాపు ఒక గంట సేపు ఈ పొయ్యి మీద మంటలోనే దబర్లో అయితే తలకాయ వచ్చి రెండున్నర కేజీ వచ్చింది వెయిట్. రెండున్నర కేజీ తలకాయని ముక్కలు కొట్టడమే రెండున్నర కేజీ వచ్చింది, పెద్ద తలకాయ. ఇంకా దబర్లో వేసి ఉడకబెట్టేసుకునేసి అది ఒక పక్క రెడీగా పెట్టుకొని ఇంకా బాండల్లో అయితే వంట స్టార్ట్ చేసేయడమే. బాండల్లో ఆయిల్ వేసుకొని అలానే ఫస్ట్ కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్, తర్వాత టమాటాలు, ఇవన్నీ ఒకటికొకటి బాగా రోస్ట్, ప్రతి ఐటము బాగా రోస్ట్ అవ్వాలి. ఫస్ట్ పచ్చిమిరపకాయలు బాగా రోస్ట్ అవ్వాలి, తర్వాత ఆనియన్స్. ఆనియన్స్ ఎంత రోస్ట్ అయితే మాడిపోకుండా గోల్డ్ కలర్లో ఉంటే ఇంకా ఆ కూరని అమృతం అనే చెప్పచ్చు ఎవరైనా కూడా. అసలు ఆనియన్స్ కానీ జనం పాలు మారేది, పచ్చి పచ్చిగానే వేయించి టమాటాలు వేసేస్తుంటారు. ఆనియన్స్ ఎంత బాగా రోస్ట్ అయితే అంత టేస్ట్ మధురంగా ఉంటుంది. తర్వాత మంచి టమాటా పండ్లు తీసుకొని వేసుకుంటే ఇంకా ఆ ఫ్లేవర్ అయితే అద్భుతంగా అనిపిస్తుంది. అసలే తలకాయ కూర మనం తీసుకునే ప్రతి జాగ్రత్త బాగా తీసుకుంటే అయిపోతుంది. టమాటాలు కూడా ముక్కాలు భాగం వాడినాక ఇంకొచ్చి మసాలా అయితే వేసేసి ఇప్పుడు మొత్తం నీట్గా ఒక గ్రేవీ మాదిరిగా రెడీ అయిపోతే తర్వాత ఉడకబెట్టుకున్న తలకాయ ముక్కలు అయితే వేసేయడమే. చూడండి ఎంత బాగా రెడీ అవుతుందో మసాలా నీట్గా. అట్టయితే మనం చేసుకున్న మసాలా కాబట్టి ఆ వాసన కూడా గుమగుమలే. అవి ఇదంతా వెళ్తున్నాయి, ఈరోజు ఏంది ఈరోజు ఏంది అని అడుగుతున్నారు అంత బాగా జనాలు. ఇకపోతే ఈ ఉడకబెట్టుకున్న ముక్కలు వేసుకునేస్తే ఇంకా ఆ మసాలాలో కలుపుకుంటే లైట్ చిన్న చెమ్మ చెమ్మగా, ఎక్కువ గ్రేవీ కాకుండా అలానే ఫుల్ డీప్ ఫ్రై కాకుండా కొంచెం చెమచెమ్మగా ఉండే మసాలాతో కూడిన ఈ తలకాయ కూరని తినేవాళ్ళంతా అదృష్టవంతులే. దుమ్ము లేపేసాము మేమైతే, అద్భుతంగా వచ్చింది. ఖచ్చితంగా ఇవన్నీ ఫాలో అయిపోండి. చివరిలో బాగా మసాలా అంతా ముక్కకు మిక్స్ అయిపోయినాక ఒక్క మనం దింపే ఒక టెన్ మినిట్స్ ముందు కొత్తిమీర వేసుకుంటే ఆహా, అది అద్భుతం, అదరహో అదిరిపోయింది. చూడండి ఎంత బాగుంది, క్రీమీ క్రీమీగా తలకాయ కూర అయితే సూపర్ అంటే సూపరు. మనం తీసుకున్న జాగ్రత్తలన్నీ అద్భుతం. ఎందుకంటే కట్టెల పొయ్యి మీద, అలానే రోటిలో మసాలా, ఇట్ట ప్రతి ఐటెం కూడా అద్భుతం. అలానే కూర కూడా అద్భుతంగా వచ్చింది. వీడియోని లైక్ చేయండి.